మలిదశ తెలంగాణోద్యమ శిఖరమా, భువనగిరి పల్లె తల్లి ఒడిదీపమా, సాయానికి నిలువెత్తు రూపమా, త్యాగానికి నీవే చిరునామా. తెలంగాణ తల్లి కన్నీళ్లు పెడుతున్నది నువ్వు తనను విడిచి వెళ్తున్నావని. ఇక సెలవన్నా, నీ జ్ఞాపకాల తోడు, నీ త్యాగాల తోడు ఈ తెలంగాణ నీకు రుణపడ్డది, ఈ తెలంగాణ నీకు రుణపడ్డది అంటూ కన్నీటి నివాళులతో మీ బెల్లి చంద్రశేఖర్ సమర్పించు పాట. రచన మానుకోట ప్రసాద్, గానం మద్దెల సందీప్.
ఉద్యమాల పొద్దు వయ్యి ఉదయించినవన్నో జిట్టా బాలకృష్ణన్న, భువనగిరి కిల్లా మీద జెండా వయ్యినవన్నో జిట్టా బాలకృష్ణన్న, నింగికెగసినవన్నా పేదోళ్ళ పెద్దన్న, జన గుండెల నిలిసినవన్నా మా అన్న జిట్టన్న. జోహారు జోహారులే జిట్టా బాలకృష్ణన్న, తెలంగాణ ప్రజల నివా.